హాయ్ వదినా.
హలో వదిన,
ఏంటి ఈరోజు ఏంటి కొత్త రకంగా పట్టుకుని వచ్చేసారు మళ్ళీ?
నిన్న ఒకటి అనుకున్నాం కదా మనము, ఆల్రెడీ వ్యూయర్స్కి చెప్పాము వామాకుతోటి పచ్చడి.
వామాకుతో. మీకు ఇక్కడ వామాకు ఎక్కడ దొరికింది? పెట్టారా మీరు ఆ మొక్క?
ఈ మొక్క పెట్టాను నేను.
మ్హూ.
సో నేను దీంతో డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ చేస్తూ ఉంటాను.
మ్హూ.
అందరు బజ్జీలు వేస్తారు, కానీ నేను ఈరోజు ఒక పచ్చడి తీసుకొస్తున్నాను.
అవును, అంటే బజ్జీలు వేసుకోవడానికి వాడుతుంటాం.
అంటే ఫ్లేవర్, దాంట్లో ఫ్లేవర్ ఉంటుంది, వాములో ఒక ఫ్లేవర్ ఉంటుంది.
మ్మ్. ఫ్లేవర్ బాగుంటుంది. ఆ.
సో దానికోసం ఇది పచ్చడి చేద్దాం అనుకున్నాను. కానీ అలా అంటే వేరే కూడా యాడ్ చేస్తున్నాను.
మ్హూ.
దోసకాయ, టమాటా, తెల్ల వంకాయలు
దోసకాయ, టమాటా, తెల్ల వంకాయ.
తెల్ల వంకాయలు
ఏంటి ఇవన్నీ ఇక్కడ ఇంట్లో కాసినాయేనా?
ఈ రెండు ఇంట్లో కాసింది, అంటే ఫ్రెండ్ వాళ్ళు ఇచ్చారు.
ఆ. ఓకే, దోసకాయ కూడానా?
దోసకాయ కూడా.
అబ్బో, ఎంత పెద్దగా కాసింది. ఆ, ఆ, వంకాయలు కూడా ఏనా?
సో మాకు బాగా కాస్తాయి ఇక్కడ వంకాయలు కూడా, తెల్ల వంకాయలు.
ఉమ్. ఇది మన దొడ్లోది, మన ఇంట్లోది.
ఇది మా మన ఇంట్లో వామాకు, ఇది వామాకు పెద్ద పెద్ద ఇంతంత ఆకులు వస్తాయి వాటికి.
వామాకు, టమాటా, ఉమ్, ఉమ్.
అసలు యాక్చువల్గా
ఇవన్నీ కలిపి పచ్చడి.
పచ్చడి చేస్తాను, సింపుల్గానే ఉంటుంది.
ఉమ్, ఉమ్,
సో it's regular process మనకి.
ఉమ్.
ఇవన్నీ మీకు తెలిసినవే కదా, పచ్చిమిరకాయలు, గార్లిక్, ధనియాలు చెప్పాను కదా మీకు, నేను క్రాష్ పెట్టుకున్నాను క్రష్ది.
పచ్చిమిరపకాయలు, గార్లిక్, ధనియాల పొడి, ఆ, ధనియాల పొడి, ఉమ్, మెంతి పొడి, ఉప్పు, కల్లుప్పు, కరివేపాకు పేస్ట్.
ఇదేంటంటే మెంతి పొడి, ఉప్పు, కల్లుప్పు, కరివేపాకు, చింతపండు పేస్ట్, అంతే. సో దీనికి సరిపడా కావాల్సినంత ఆయిల్ నేను పల్లి నూనె పడతాను, అంటే పీనట్ ఆయిల్, పీనట్ ఆయిల్ ఇది.
రైస్. పల్లి నూనెతోనే కొన్ని పచ్చళ్ళు అవి బాగుంటాయి. ఉమ్, పోపు దినుసులు.
ఇవేం పోపు దినుసులు, కానీ దీంతో పాటు ఇంగువ వాడతాను ఈరోజు.
ఓకే, కొంచెం ఇంగు వేస్తా.
సో అది ఇక్కడ పెట్టలేదు, బట్ ఇంగువ వేస్తే బాగుంటుంది.
కొంచెం ఇంగు అది పోపులో వేస్తాం కదా.
ఎప్పుడన్నా పోపులు వేస్తాను, ఎప్పుడన్నా ఇట్లాంటి కొంచెం స్పైసీ టైప్ ఉన్నదానికి మన ఇంగ వేస్తే బాగుంటుంది అన్నమాట.
ఉమ్, ఉమ్,
ఇది కొంచెం ఘాటు ఉంటుంది తెలుసు కదా, చాలా ఘాటు ఉంటుంది.
ఉమ్హు, ఉమ్, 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 ఉమ్.
దానికి కొంచెం సప్లిమెంట్కి ఇవి వాడుతున్నాను యాక్చువల్గా.
ఓకే.
డైరెక్ట్గా చేస్తే తినలేము మనము, దీంతో వేరే రకం కూడా చేస్తాం.
ఉమ్. అన్నీ కలిపి చేయడంతో బాగుంటుంది.
ఎస్, సాయంత్రం ఏమేమో నేను ఇంకోటి అనుకుంటున్నాను, వామాకు ఎట్లా కోసాను కదా అని రోటీ కూడా చేద్దాం అనుకుంటున్నాను.
ఓకే. ఉమ్, ఉమ్. వామాకుతో రోటీ,
వాముతో వామాకుతో రోటీ కూడా చేస్తాను.
పరోటా టైపా లేకపోతే రోటీ టైపా?
ఇట్స్ స్మాల్గా పరాటా అనుకోవచ్చు, పరాటా అంటే స్టఫ్ చేస్తాము, కానీ నేను ఏంటంటే రోటీలాగా కలిసిపోతే తింటా, అలా సపరేట్గా చేస్తే తినను ఇంట్లో.
ఆ, ఆ. ఓహో, okay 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 that's nice.
so వాముతో చేస్తాను, కానీ వామాకుతో చేస్తాను.
Um, um.
సో అది కూడా మీకు చూపిస్తాను. సో మోస్ట్లీ సాయంత్రం అనుకుంటున్నాను వదిన, I'm not sure, depends మన టైం బట్టి.
Okay okay, let's start this one.
Okay, let's start.
Ingredients అన్నీ రెడీ పెట్టేసుకున్నారా పచ్చడికి?
Ready చేసి పెట్టుకున్నాను. ఎస్, కట్ చేసాను, వంకాయలు నీళ్ళలో వేసాను, టమాటాలు, కొత్తిమీర, దోసకాయ.
సరుకులు, వంకాయలు, టమాటాలు,
ఇది ఆల్రెడీ ఇంకా అవసరం లేదు, మగ్గిపోతుంది నూనెలో.
ఆ, ఆకు మగ్గిపోతుంది కాబట్టి వీటన్నిటిని కలిపి యాజ్ యూజువల్గా ఆయిల్లో ఫ్రై చేసుకుంటాం కదా.
కొంచెం ఆయిల్ పడుతుంది దీంట్లో, అందుకని
ఉమ్, అదే ఆయిల్లో ఫ్రై చేసుకుంటాం కదా. ఉమ్, ఓకే. అంటే అన్నీ విడివిడిగా ఫ్రై చేసుకోవాలా ఒక్కొక్క?
విడివిడిగానే పచ్చిమిరకాయలు ఫస్ట్ చేస్తాను కదా, పచ్చిమిరకాయలు గార్లిక్ చేస్తాను, తర్వాత వామాకు వేస్తాను, టమాటాలు.
ఫస్ట్ పచ్చి మాకు. ఓకే.
సో ఇన్స్టెడ్ ఆఫ్ డైరెక్ట్గా పెట్టేదానికన్నా పేలకుండా కొంచెం
హ్మ్. లేకపోతే మూత పెట్టేయండి. అదే అవే దాంట్లోకి వెళ్ళిపోతే వేసేసి.
కాగలేదు, ఇంకా నూనె కొంచెం కాగితే నూనె కాగలేదనమాట, కాగిన తర్వాత వేస్తాను అది చూస్తాను.
హుహు.
సో అన్నీ మీడియం మీదే పెట్టాలి, కొంచెం కాగాలని నేను నూనెకి ఇచ్చేసాను.
హుహు.
జస్ట్ మూత పెట్టేసి పెట్టు.
హ్మ్.
అది కూడా
నెక్స్ట్ టమాటాలా?
టమాటాలు వేసేస్తాను.
ఓకే. ఆకు.
అలాగే ఆకు కూడా, ఆకు కూడా ఏంటంటే వామాకు ఆకు అయిపోతుంది.
హ్మ్. మగ్గిపోతుంది. ఆహ్, టమాటాలు, వామాకు మగ్గబెట్టాలి.
కొంచెం కొత్తిమీర కూడా వేసేస్తాను.
తర్వాత కొత్తిమీర కూడా. ఓకే.
అంటే పచ్చిదనం పోయేవన్నీ
ఇందాక ఇంగ్రీడియెంట్స్‌లో మనం చెప్పలేదు కానీ కొత్తిమీర కూడా వేసుకుంటే బావుంటుంది.
కొత్తిమీర మర్చిపోయాను ఇందాక, బట్ కొత్తిమీర కూడా వేస్తే బాగుంటుంది.
హ్మ్. బావుంటది. ఓకే. ఈ ఎట్లాగో దోసకాయ ముక్కలు కలుపుతాం కదా!
సో ఏం చేస్తామంటే కొంచెం ఉప్పు వేసేస్తాం, వంకాయలు వేయాలి కదా, సో నేను తగినంత ఉప్పు వేసేస్తాను.
హ్మ్. ఆ! హ్మ్.
వంకాయలు కూడా ఇట్లా నీళ్ళలో వేసి పెట్టుకున్నాను, లేదా కండ్ర వస్తుంది కదా అని
వంకాయ ముక్కలు. హ్మ్. ఆ! ఇవన్నీ కలిపి మగ్గించుకో.
ఒక్కసారి కలిపిస్తే ఇట్లా కలిపేసుకుంటే సరిపోతుంది.
హ్మ్.
కానీ మీడియం ఫ్లేమ్ మీదే ఇది మగ్గబెట్టాలి.
చేసుకోవాలి. ఆ! మగ్గబెట్టాలి. ఎందుకంటే మాడిపోకుండా మంచిగా మగ్గుతాయి.
హైలో పెడితే మాడిపోతాయి, ఫ్లేవర్ రాదు.
హైలో పెడితే మాడిపోతాయి. అవును. హ్మ్. హ్మ్.
మన ఫ్లేవర్ రావాలంటే
హ్మ్. మీడియం
సో కొంచెం మూత పెట్టాలి.
మూత పెట్టేసి మగ్గిద్దాం.
ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది మగ్గడానికి. ఫైవ్ మినిట్స్ పట్టిన తర్వాత తర్వాత ఏంటంటే నేను మిక్సీ వేసేస్తాను ఈరోజు, ఎందుకంటే ఎక్కువ ఉంటుంది నాకు, నా రోల్కి సరిపోదు, నేను నాలుగు సార్లు దంచాలి, కుదరదు.
హ్మ్. ఆ! ఓకే. అన్నీ చాలా ఇంగ్రీడియంట్ ఆ చిన్న రోలు సరిపోదు. <chuckles> ఆ! ఆ!
సో ఇవన్నీ కూడా వన్స్ అయిపోయిన తర్వాత మగ్గిన తర్వాత మీకు ఒకసారి చూపిస్తాను. సో పచ్చి మగ్గిపోయింది, ఇదిగోండి స్టవ్ ఆఫ్ చేశాను ఇప్పుడే.
ఆ! పచ్చడి బాగా మగ్గిపోయిందా? హ్మ్. బాగా మగ్గింది. ఓకే.
సో కొంచెం ఇది మనకి ఆరిన తర్వాత
ఆరు హ్మ్.
సో నేనేం చేస్తానంటే ఎట్లా పులుపు దోసకాయలు కొంచెం పులుపు ఉంటుంది, నేను నేనేం చేస్తానంటే ఇట్లా పులుసు చేసి పెట్టుకుంటాను, టైం కలిసి వస్తుంది.
హ్మ్. ఇది రసమే కాబట్టి హ్మ్. చేసుకుంటారు. హ్మ్. ఈ పులుసు చేయడం ఎలా చేస్తారు? మామూలుగా ఇలా చేసి పెట్టుకోవడం.
ఉడకబెట్టేసి చేస్తాను. ఉడకబెట్టేసి
ఉడకబెట్టేసుకొని మన పులిహోర పులుసులాగా.
పులిహోర పులుసు లాగానే మళ్ళీ ఉడకబెడతాను.
హ్మ్.
ఎట్లా అంటే ఫస్ట్ కొంచెము వాటర్ వేసి వే హాట్ వాటర్ వేసి చింతపండుని ఎట్లా అంటే తొ సపరేట్ సపరేట్ చేస్తాను.
హుహు. హ్మ్. హ్మ్.
చేసేసి కుక్ కుక్కర్ అంటే కుక్కర్ అంటే జస్ట్ ఒక నాగర్ కుక్కర్ ఉంటుంది పెద్దది, దాంట్లో వేసేసి హాట్ వాటర్ వేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడకబెడతాను.
ఆ! హాట్ వాటర్‌లో చింతపండు వేయాలా?
దాంట్లోనే పెట్టేస్తాను.
హ్మ్.
మనకి ఏంటంటే విడిలిపోతుంది, విడిలిపోతే ఈజీగా గుజ్జు తీసుకోవడానికి ఈజీ అవుతుంది.
హ్మ్. అచ్చా! గుజ్జు తీసేసి అలా ఫ్రీజర్‌లో పెట్టుకుంటే ఎన్ని రోజులుంటుందది?
సో మళ్ళీ ఫ్రిడ్జ్లో పెడతాను, వన్ ఇయర్ అని ఉంటుంది వదిన.
వన్ ఇయర్ ఉంటుందా?
సో నేను ఉడకబెట్టేటప్పుడు ఏం చేస్తాను అంటే కొంచెం ఆయిల్, పసుపు, ఉప్పు వేసి పెట్టుకుంటాను.
హ్మ్. హ్మ్. ఓహ్! ఓకే. ఓకే.
సో నాకు సిక్స్ టు మోస్ట్లీ నేను వన్ ఇయర్ వరకు కూడా వస్తుంది.
హుహు.
డిపెండ్స్ ఆన్ మనకి.
డిపెండ్స్. ఇంకా మీరు చింతపండు వాడకుండా దీన్నే అన్నిట్లోకి వాడేస్ అంటే డైరెక్ట్‌గా పు మళ్ళీ నానబెట్టుకుని పులుసు తీసుకొని అట్లా అవసరం లేకుండా.
అంటే కొత్త ఓన్లీ కొత్త ఇదే వాడతాను.
అది కూడా బా హుహు.
కానీ కొత్త చింతపండు వచ్చినప్పుడే చేస్తాను నేను. పాత చింతపండుతో అంత బాగుండదు టేస్ట్.
ఓకే. కొత్ హ్మ్.
కానీ ఈ సంవత్సరం మా వదిన పంపించారు,
ఆ చింతపండుతో చేసారా?
ఈసారి కొత్త చింతపండుతో చేశాను.
<chuckles> ఓకే. ఓకే.
సో ఇది ఒక్క రెండు నిమిషాలు అయితే ఆరిపోతుంది.
హ్మ్.
ఆరిపోయిన తర్వాత సేమ్ మనం ఎట్లా దోసకాయ పచ్చడి ఎట్లా గ్రైండ్ చేస్తామో అట్లే నేను యాడ్ యాడ్ చేసిన ఒక్క ఇంగ్రీడియంట్ ఇందులో కొత్తిమీర, వామ, పుదీనా, దట్ మన పచ్చడి, వామ యాడ్ టమాటో, దోసకాయ, వంకాయ, ఇవే మనం చేస్తుంది కలిపింది
హ్మ్. కొత్తిమీర ఎక్స్‌ట్రా. హ్మ్. హ్మ్. ఆ! వామాకు, కొత్తిమీర ఆహ్, అండ్ టమాటో, దోసకాయ. హ్మ్. వంకాయ. హ్మ్. అన్నీ కలిపి. హ్మ్. దా వామాకు స్పెషల్. హ్మ్.
స్పెషల్.
హ్మ్.
ఎవరు చేయరు కాబట్టి వామాకు చేస్తున్నాం అంతే.
<chuckles> వామాకు ఎలా ఎన్ని రకాలుగా వాడుకోవచ్చో అన్ని రకాలుగా వాడడానికి.
అందుకని చూపిస్తున్నాను అంతే.
హ్మ్.
ఇండియాలో బాగా దొరుకుతుంది కదా మీకు వామాకు, అందుకనే చూపిస్తున్నాను.
హ్మ్. అవును. హ్మ్.
సో నేను గ్రైండ్ చేసిన తర్వాత I be back.
సరే. హ్మ్. వెయ్యండి గ్రైండర్. ఒక్క తిప్పు తిప్పేస్తే అయిపోతుంది.
రోట్లో వేయకుండా, రోట్లో వేయాలంటే మళ్ళీ నాకు సరిపోదు, నాకు అంత చిన్నది ఉంది కదా.
అవును.
సో నిన్నంటే ఏదో చేశాం కానీ ఈరోజు కుదరదు నాకు.
అవును. ఈ పచ్చడికి తిరగమూత ఎలా ఏస్తారో చూపిచ్చరా?
సింపుల్ వేస్తాను, పెద్ద ఇది ఉండదు.
హ్మ్. సింపులేం గాదు. మీరు ఏది చేసినా కొంచెం స్పెషల్‌గానే ఉంటది.
అయ్యో అట్లా ఏం చేయను అది,
ఆ! కొంచెమే ఆయిల్ తీసుకున్నారు. ఎందుకంటే అందులో తీసుకున్నారు గదా!
కొంచెం ఆయిల్ వేయించాం కదా ఆయిల్ తోటి, అందుకని కొంచెం కాగిన తర్వాత ఎండుమిరపకాయలు ఎండుమిరపకాయలు వేసి సో పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర
హ్మ్. అందుకని తీసుకున్నారు. హ్మ్. పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయలు. హ్మ్. శనగపప్పు, ఆవాలు, జీలకర్ర.
నేను కొంచెం ఎక్కువ వాడతాను
హ్మ్. బావుంటాయి పచ్చళ్ళలో.
పచ్చడికి.
హ్మ్. బావుంటాయి. ఆ! మెంతి పొడి అది ఎప్పుడేస్తారు? ఇందులో వేస్తారా?
మెంతి పొడి దీంట్లో వేసేస్తాం,
వేసేస్తారా? హుహు. ఓకే.
అంటే కొంచెం స్మెల్ వస్తుంది.
హ్మ్.
ధనియాలు మాత్రము ఇందాక ధనియాలు ఇట్లా చెప్పాను కదా, ఇది మాత్రం దాంట్లో వేస్తాను, పచ్చడి గ్రైండ్ చేసే దాంట్లో వేస్తాను.
హ్మ్. హుహు. హ్మ్.
కొంచెం చిట్టుపట్లాడిన తర్వాత మనము ఇంగు వేస్తాం దీంట్లో.
హ్మ్.
మోస్ట్లీ దోసకాయ పచ్చడి కలిసి దోసకాయ పచ్చడికి ఇంగు కాంబినేషన్ అయితే బాగుంటుంది, అన్ని పచ్చళ్ళకి కాదు,
హ్మ్. బావుంటుంది. అవును. అవును. కొ కొబ్బరి పచ్చడికి, ఆహ్, దోసకాయ పచ్చడికి ఆ!
కొన్ని ఫ్లేవర్లకి మాత్రం అట్లా కొంచెం,
కొన్ని ఫ్లేవర్‌లకి బావుంటుంది.
ఎందుకంటే ఆల్రెడీ అందులో గార్లిక్ వేసాను, కొంచెం కొంచెం వేస్తాను కొంచెం పైకి ఆవాలు పైకి వెళ్తాయి.
హ్మ్. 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 కొంచెం వెయ్యాలి అట్లాంటప్పుడు. హ్మ్.
మెంతి పిండి
ముందే పోపు రెడీ చేసి పెట్టుకుంటున్నాం అనమాట. పచ్చడి మిక్సీలో తిప్పగానే వేసేస్తాం.
అది వేడిగా ఉంది కదా, సో అది వేడిగా ఉంది కదా, సో అది చల్లారితే
అవును. చల్లారేంత వరకు ఉంచాలి.
మనం ఎప్పుడు కూడా వేడి పోపు వేయద్దు పచ్చళ్ళలో.
హ్మ్. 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 పోపు కూడా చల్లారాలా?
పోపు కూడా కొంచెం గోరెచ్చబడాలి.
ఓకే. ఆహా! మామూలుగా వేడిగా ఇట్లా వేసి వేసేస్తాం గదా ఎప్పుడు.
అది మనం నిలవ పచ్చడి, టమాటా పచ్చడి నిలవ పచ్చళ్ళు పెడతాం కదా, వాటికి వేడి పోపు వేయచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పచ్చదనం, అది పచ్చి, ఇది పచ్చదనం ఉండదు కదా, టమా అదంతా పచ్చిగా ఉంటుంది కదా, ఇది పచ్చిగా ఉండదు కదా, ఆల్రెడీ వేయించేసాం కదా.
అదే. హ్మ్. హ్మ్. హుహు. అంటే వే ఆహ్, వేయించినాకుతో చేస్తున్నాం కాబట్టి వాటికి ప చల్లారినాక పోపు.
ఏదైనా సరే రోటి పచ్చడికి వేడి వేడి వేయకండి, ఫ్లేవర్ పోతుంది పోతుంది.
హ్మ్. అవునా? ఆహా! పోతుందా? ఇదొక టిప్ అన్నమాట. తెలీదు అందరికి. మామూలుగా ఇలా వేసి ఆహ్, వేసేస్తారు పోపులో.
లేదు అన్నిటికి వేయను.
ఆ! హ్మ్.
సో ఇప్పుడు కొంచెం రోటి పచ్చడికి
రోటి పచ్చళ్ళకి చల్లారినాక పోపేయటం బావుంటుందన్న. ఓకే.
వేస్తే బాగుంటుంది, మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
బావుంటుంది. హ్మ్. అట్లా.
వ్యూయర్స్ ట్రై చేయండి, అలా చాలా బాగుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదు ఇట్లా పోపుకి.
హ్మ్. హ్మ్.
ఏదన్నా రోటి పచ్చడికి ఎక్కువ ఆయిల్ దాంట్లోకి ఎక్కువ అవసరం ఉండదు, పోపుకి కూడా అవసరం ఉండదు, మగ్గిపోతుంది కాబట్టి.
హ్మ్. అవసరం లేదు. హుహు. ఓకే. ఇది చేసి పెట్టుకున్నాం గదా!
పోపు డన్.
పోపు చేసి పెట్టుకున్నాము.
ఎస్, పోపు అదే ఆరిపోయి ఉంటుంది.
ఇంకా ఇప్- ఇంకా మీ మిక్సీ చేసుకోవాలి.
ఫైవ్ ఫైవ్ మినిట్స్ అయిపోయింది కదా, సో అది కూడా నేను గ్రైండ్ చేసేసి పోపు అందులో వేసేది చూపిస్తాను.
హ్మ్. హ్మ్.
అలా ఇది కూడా చల్లారిపోతుంది.
హ్మ్. హ్మ్. ఇవన్నీ నలిగిపోయింది గదా! పచ్ ఆహా!
పల్స్లోనే వేయాలి
పచ్చడి చాలా అంటే టెండర్‌గా రుబ్బాలి.
అంతే, ఎక్కువ.
ఎక్కువగా రుబ్బకుండా అదే చాలా దోసకాయ ముక్కలు కలుపుకోవాలి లాస్ట్.
ఇది కూడా ఏంటంటే కొంచెం నేను కూడా దోసకాయ కూడా వేసి ఒక ఒక్క అది కూడా ఒక చిన్నగా
అంటే కొంతేమో దాంట్లో వేసుకున్నాము. కొన్ని ముక్కలేమో కలుపుకుంటే బావుంటుంది పచ్చడి.
కలుపుకుంటుంది కాబట్టి నేను ఒక్క పల్స్ లాగా వేస్తాను.
ప ముక్కల్లాగా కలిపితే మనకు పంటికి తగులుతూ బావుంటది గదా పచ్చడి.
పచ్చిగా
అవును. అవును.
ఒకటి
హుహు. ఓహ్! ఇప్పుడు మన వాము పచ్చడి, వాము, దోసకాయ, వంకాయ, టమాటా పచ్చడి రెడీ.
రెడీ.
అన్ని ఇంగ్రీడియంట్స్‌తో సూపర్ పచ్చడి రెడీ అయిందండి. ఆహ్, తొక్కుడు పచ్చడిలాగా, రోటి పచ్చడిలాగా.
రోటి పచ్చడి,
<laughs> కానీ రోల్లో చేయలేదనుకోండి, కానీ రోటి పచ్చడి.
రోటి పచ్చడి
హ్మ్. <laughs> రోటి పచ్చడి. మన భాషలో చెప్పుకోవాలంటే రోటి పచ్చడి. చాలా యమ్మీ యమ్మీ.
కొంచెం ఆరిపోయింది కూడా.
చూడండి దీంట్లోకి ఏ యమ్మీ యమ్మీ ఆహ్, పోపు,
ఇది
సూపర్ పోపు వస్తుంది ఇంగువతో. హ్మ్. మంచి వాసన వస్తుంది. <laughs> హ్మ్. చాలా బాగుంది.
అయిపోయింది అది.
వామాకు పచ్చడి రెడీ. అలా వామాకుని చాలా రకాలుగా యూస్ చేయొచ్చు. ఇంకెన్ని రకాలు మా వదిన దగ్గర ఉన్నాయో మిగతా వీడియోస్లో చూద్దాం.
సో మీకేమన్నా మీకు తెలిస్తే కనుక మాకు షేర్ చేసుకోండి మాతోటి.
Okay, thank you. ఇప్పుడు మనం చేసిన ఈ యమ్మీ యమ్మీ పచ్చడి టేస్ట్ ఎలా ఉందో చెప్తారా? నాకు కూడా చూపియండి.
పర్ఫెక్ట్ కారం కారంగా, పుల్ల పుల్లగా, ఘాటుగా.
చాలా బాగుందా? ఏది నాకు కూడా కొంచెం పెట్టండి.
ఉగాది పచ్చడికి ఎన్ని ఉంటాయి ఇంగ్రీడియంట్స్ అంత ఉన్నాయి ఇందులో. తీపి ఒక్కటే లేదు కదా, తీపి తప్ప అన్నీ ఉన్నాయి ఇందులో.
నిజంగా చాలా బాగుంది పచ్చడి, చాలా బాగుంది, చాలా బాగుంది.
ఇదిగోండి ఇలా వచ్చేసినాయి లాస్ట్కి మాకు.
అన్నంలో అన్నంలో మాత్రం అద్దీరిపోతుంది.
సో ఇవి మిగిలిపోయినవి.
ఆఖరికి వామాకు మళ్ళీ నాటితే మళ్ళీ వస్తాయి.
సో ఇవి మళ్ళీ నేను నాటుతాను, వేస్ట్ చేయను, అంటే కంటిన్యూషన్.
వామాకు చాలా తొందరగా నాటుకొని మా
సో ఫ్రెండ్స్ కూడా ఇస్తూ ఉంటాను నేను. సో స్ప్రెడ్ చేస్తున్నాను అనమాట ఈ చెట్టుని అందరికీ.
బాగుంది పచ్చడి, టేస్ట్ కూడా చాలా బాగా కుదిరింది.
సో ఈరోజు నిన్నొక్కటి టేస్ట్ చేశారు కదా వదిన, ఈరోజు ఇది కూడా టేస్ట్ చేయండి మీరు. టేస్ట్ చేసి మన ఫ్యామిలీ అందరు తినిన తర్వాత వాళ్ళు చెప్పాలి కామెంట్స్.
నైస్ నైస్. సరే, మనం మనం కూడా ఇప్పుడు అన్నంలో వేసుకొని తినేద్దాం.
Yes, lunch time.
Okay, nice.